హాయ్ ఫ్రెండ్స్, అమావాస్య మరియు సూర్యగ్రహణాలు ఒకేసారి వచ్చినప్పుడు భూకంపాలు సంభవిస్తాయా? నార్మల్గా మీరు అమావాస్య మరియు పౌర్ణమి రోజుల్లో సముద్రాన్ని సందర్శిస్తే గనుక ప్రతిరోజు ఉండే సముద్ర అలల తాకిడి అలాగే ఆటుపోట్లు అమావాస్య పౌర్ణమి రోజుల్లో చాలా ఎక్కువగా సముద్రం భయానకంగా కనబడుతూ ఉంటుంది. కొన్ని అధ్యయనాల ప్రకారము అమావాస్య మరియు గ్రహణాల రోజుల్లో భూకంపాలు అలాగే సునామీలు సంభవిస్తాయని తెలిపారు. అయితే మరికొందరు వీటిని కొట్టిపారేశారు, వీటికి వాటికి సంబంధం లేదు అని. అయితే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది శనివారం రోజున భారత కాలమానం ప్రకారము అమావాస్య సూర్యగ్రహణం ఒకే రోజు వస్తున్నాయి. అయితే ఈ గ్రహణం భారత్లో లేకపోయినా ఇవాళ సంభవించిన భారీ భూకంపాలు మయన్మార్ బ్యాంకాక్లో సంభవించిన ఈ భూకంపాలకి అమావాస్యలాగా సూర్యగ్రహణానికి సంబంధం ఉంది. మీరు ఇంకా క్లియర్గా తెలుసుకోవాలంటే లాంగ్ వీడియో.